కొబ్బరి తోటలో పైప్లైన్ వర్క్ కోసం కష్టపడుతున్న మత్స్యకార మహిళలు.
అంతే మేడం మేక తీసిన ఉంటుంది. పాయండి రాయండి ఆ కరకాడికి.
అందరు రాయండి కర్ర దగ్గరికి.
అంతే మంచి పని చేసింది. రాయండి చెయ్యి.
అది మాత్రం ఇచ్చేసింది. జై శ్రీరామ్.
కింద అమ్మగారు
చూడ చూడండి,
అది ఎక్కడ కదలే కదలదు, రాదు రాదు.
వచ్చిందే పట్టండి.
పట్టండి. పట్టండి. నిద్ర ఏటో ఏటే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన మనిషి అయితే
మంత్రమేం కోరు వచ్చేసింది ఇది రేపేనా తీస్తేమే బాబు.
వెళ్ళిపోతే ఇది వచ్చేసింది వచ్చేసింది అంటుంది.
అది గొడ్డలు తెచ్చి అక్కడికే మొదలు
ఏట్లేదు, అక్కడికి అడుగునకు దెబ్బెట్టాడు మరి అంతే.
మళ్ళీ అక్కడికి నరకల్లా
అడుగునైనా తేగదమ్మా,
నరికితే మేనగా గొడ్లని వెళ్తుంది అందులో.
నరకనేమో తేగదు.
వెనక పట్టేయాలి బతురండి.
పట్టండి అటు అటు పట్టండి, ఆగండి ఏంటి.
ఇంకా నీరు ఉండిపోయింది.
పైపుతో తెట్టే కానీ నీరు అల్ల ఎంతవరకు వెళ్ళిపోయింది.
ఆగండి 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 ఆగండి.
అటు పక్క ఒకసారి అనగ చెయ్యమ్మ.
ఇటు పక్క తోయండి, అటు నుంచి
అలా కూని పాపం దట్టాల
కోనడు కుమ్మితే తెల్లటి తీసి
తోటలో పైప్ లైన్కి అడ్డుగా ఉన్న ఓ కర్రను తొలగిస్తున్న దృశ్యం.
ఏదో పెద్ద రుచి
ఇప్పుడు
పడిపోయింది, మొత్తం పడిపోతుంది.
గుచ్చేస్తున్నా
పడదు. పట్టండి, ఎత్తండి ఇప్పుడు, ఎత్తండి.
చూడ నవ్వుతుంది.
రాంది.
వీళ్ళు తోసితే
పట్టండి, కదిలిపోయింది. పట్టండి,
ఏ కదిలిపోయినా రాదు. పట్టు
మీరు పట్టండి పట్టండి.
జాబులు రాని కాదు.
అటొకరు క్వాలిటీ
డిగ్రీలు చదివేసి ఊర్లు తిరుగుతున్నానమ్మ.
అమ్మ నాయన, బంట తవ్వాలి ఇప్పుడు.
నిజమే బంట తవ్వాలి. రేపు నరుకుతామంటే ఇక్కడికి అక్కడ తవ్వితేనే ఇది అయిపోయింది.
అది తవ్వాలా, అక్కడ అది తవ్వాలా.
ఏటైనా
అదే ఇప్పుడు కొట్టాము, ఇంకో ఉండిపోదు మొదలు.
తీసేస్తారు కదా
మరి ఇల్లు ఎక్కడోటి ఉన్నది, ఎక్కడ ఇంక తవ్వాలా?
పనస చెట్టారు
పనస చెట్టు ఏరి అందుకే ఈ పోయి చెప్పాను.
మేడం రేపు గొడ్డలు తెమ్మని మేడం, లేదంటే మీ ఇంటికాడ పెట్టుకుని
మాట్లాడే
గొడ్ల ఇంట్లో లేదు.
మీరు ఉంత పట్టుకొని రాయండి అమ్మా, ఏటైపోయింది?
మా ఇల్లు గొడ్డలు లేవు మేడం.
మా గొడ్డలు ఎవరో పట్టుకెళ్ళిపోయినారు, ఎక్కడ తెస్తారు?
రెండు పార్లు ఉన్న వెళ్ళండి.
ఇట్లా సెల్ఫ్ ఇచ్చింది.
మా ఇంటికి గొడ్డలు చచ్చిపోయి ముఖ్యత
ఇప్పుడు నేను అర్థం తెచ్చేతే
ఇక్కడ తేకపోతే
లేకపోయింది. ఏంటి?
అది పోయిందంటే మళ్ళీ తెమ్మంటుంది.